హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము బ్యాక్టీరియా వాటికి సంబంధించిన వ్యాధుల గురించి చూద్దాము. వేరే వీడియోలో వైరస్లు వాటికి సంబంధించిన వ్యాధులు వీడియో చేసినాము, అది కూడా చూడండి. ఇంపార్టెంట్ ఈ రెండు. ఫస్ట్ ఇది కలరా. ఇది విబ్రియో కలరా అనే బ్యాక్టీరియా వల్ల వస్తుంది. ఇందులో ఏమవుతుందంటే డిహైడ్రేషన్, విరేచనాలు అవుతాయి. దీనికి ఓఆర్ఎస్ను ఎక్కువ రికమెండ్ చేస్తారు డాక్టర్లు. ఇది ఈ కలరా బాడీలో చిన్న పేగును ఎఫెక్ట్ చేస్తుంది. చిన్న పేగుకు కలిగే వ్యాధి ఇది కలరా. సెకండ్ టైఫాయిడ్. ఇది సాల్మోనెల్లా టైఫీ అనే బ్యాక్టీరియా వల్ల వస్తుంది. దీంట్లో జ్వరము, తలనొప్పి లాంటివి వస్తాయి. దీనికి టీఏబి అనే వ్యాక్సిన్ వాడతాము. సాల్ఫా సల్ఫర్ సంబంధించిన మందులు వాడతాము. దీని నిర్ధారణ వాడి టెస్ట్ను వైడాల్ టెస్ట్ అంటారు. టైఫాయిడ్కి వైడాల్ టెస్ట్. థర్డ్ది న్యూమోనియా. ఇది డిప్లోకోకస్ న్యూమోనియా అనే బ్యాక్టీరియా వల్ల వస్తుంది. ఇది ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధి. డిప్తీరియా, కొరినోబ్యాక్టీరియం డిప్తీరియా అనే బ్యాక్టీరియా వల్ల వస్తుంది. ఇది గొంతుకు సంబంధించిన వ్యాధి. పెర్టుసిస్, కోరింత దగ్గు అంటారు దీన్ని. ఇది బోర్డుటెల్లా పెర్టుసిస్ అనే బ్యాక్టీరియా వల్ల వస్తుంది. ఇది కూడా ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాక్సిన్. న్యూమోనియా, పెర్టుసిస్ రెండు ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధి. సిక్స్త్ది టెటానస్, ధనుర్వాతం అంటారు. ఇది క్లాస్ట్రీడియం టెటానీ అనే బ్యాక్టీరియా వల్ల వస్తుంది. దీనికి టీటీ వ్యాక్సిన్గా టీటీ తీసుకుంటాం. ఇది టీటీ అంటే టెటానస్ టెక్సాయిడ్. సెవెంత్ది టీబీ, క్షయ. దీన్ని సైలెంట్ కిల్లర్ అని కూడా అంటాము. ఇది మైకోబ్యాక్టీరియం ట్యూబర్క్యులోసిస్ అనే బ్యాక్టీరియా వల్ల వస్తుంది. ప్రపంచంలో ఫస్ట్ ఇండియాలోనే దీనికి నిర్ధారణ పరీక్ష కనుక్కున్నారు. దాని పేరు మాంటాక్స్. ఎయిత్ది కుష్టు, లెప్రసీ. దీన్ని హన్సెన్ వ్యాధి అని కూడా అంటాము. ఇది మైకోబ్యాక్టీరియం లెప్రే అనే బ్యాక్టీరియా వల్ల వస్తుంది. దీనికి ఎండిటి అనే ఒక ట్రీట్మెంట్ను రికమెండ్ చేస్తారు, మల్టీ డ్రగ్ థెరపీ అనేది. దీన్ని గుర్తించింది హన్సెన్ కాబట్టి దీనికి హన్సెన్ వ్యాధి అని కూడా అంటాం. నైన్త్ది ఆంథ్రాక్స్, బ్యాసిల్లస్ ఆంథ్రాసిస్ అనే బ్యాక్టీరియా వల్ల వస్తుంది. ఇది పాల ద్వారా వ్యాప్తి చెందుతుంది. ప్లేగు, ఇది ప్యాచరెల్లా పెస్టిస్ అనే బ్యాక్టీరియా వల్ల వస్తుంది. ఇందులో టెట్రాసైక్లిన్ అనే ఒక మందును వాడతారు. ఇది ఎల్లాప్రగడ సుబ్బారావు తయారు చేస్తాడు. ఇది రక్త ప్రసరణ కండరాలకు సంబంధించిన వ్యాధి ప్లేగు అనేది. లెవెన్త్ది మెనింజైటిస్. ఇది మెదడుకు సంబంధించిన వ్యాధి. నిస్సేరా మెనింజైటిస్ అనే బ్యాక్టీరియా వల్ల వస్తుంది. దీనికి ప్రాంటోసిల్ అనే మందును వాడతాము. ప్రపంచంలో మొదటగా దీన్ని తయారు చేసిన ప్రపంచంలో తయారు చేసిన మొదటి కృత్రిమ డ్రగ్ ఇది ప్రాంటోసిల్. మెనింజైటిస్కి వాడతాం ఇది. నెక్స్ట్ గనేరియా, నిసేరా గనేరియా అనే బ్యాక్టీరియా వల్ల వస్తుంది. దీన్ని ఎస్టీడీ డిసీజ్ అని కూడా.